ఏంటి ఏదో కొత్త రెసిపీ తీసుకొచ్చింది అనుకుంటున్నారా? ఈ జెల్ చూస్తున్నారా? ఇది ఏదో పార్లర్ ప్రోడక్ట్ కాదండి, మన ఇంట్లోనే చిటికలో తయారవుతుంది. ఇది అవిసె గింజలతో చేసుకున్న న్యాచురల్ జెల్. అవిసె గింజలు అంటే చాలా మందికి తెలియదు, ఒకప్పుడు నాకు తెలియదు అనుకోండి. కానీ దాని గురించి తెలుసుకున్నాక ఏంటి ఈ గింజల్లో నుంచి జెల్లాగా వస్తుందా అనుకున్నాను. కానీ చూస్తుండగానే ఆ గింజలు కాస్త జెల్లా మారుతుంటే వావ్, అద్భుతం అనిపించింది. కానీ ఇది వర్క్ అవుతుందా? ఖచ్చితంగా వర్క్ అవుతుంది. ఎందుకంటే హెయిర్ గ్రోత్ కోసం అవసరమైన ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఇందులో ఉన్నాయి. ఇది మన హెయిర్కి న్యాచురల్ మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. హెయిర్ రఫ్గా ఉన్న వాళ్ళు యూజ్ చేస్తే చాలా స్మూత్గా అయిపోతుంది, షైనీగా మారిపోతుంది. స్కాల్ప్ పైన ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా తగ్గిస్తుందండోయ్. మరి మన జుట్టుని బలంగా మెరిసేలా చేసే ఈ జెల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవి అవిసె గింజలు. వీటిని ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకుని ఒక 1 గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇంకా వాటిని మంచిగా మరగనివ్వాలన్నమాట. ఇలా మరిగిన తర్వాత ఇలా జెల్ అయితే ఫామ్ అవుతుంటుంది. బాగా థిక్ కాకుండా ఈ స్టార్టింగ్ టైంలోనే మనము స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత చల్లారిన తర్వాత ఇంకొంచెం థిక్గా అవుతుంది. సో ఆ తర్వాత స్ట్రెయిన్ చేసుకొని ఇలా ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఇలా మంచిగా అప్లై చేసుకుంటే మృదువైన జుట్టు మీ సొంతం.